Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే వీడియో ప్రతి ఒక్కరూ పాటించవలసిన ఒక వీడియో అండి. అందరికీ ఉపయోగకరమైన వీడియో. తప్పకుండా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చూసి పాటించండి. ఎందువల్లంటే మనకున్న ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఏదైతే అడ్డంకులు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో, మనకు స్ట్రగుల్స్, వాటన్నిటికీ ఒక అమావాస్య రోజు తీరు దొరుకుతుంది అంటే మనం పాటించకుండా ఎందుకు ఉండాలి? ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న పని చేసినప్పుడు తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఏంటి, ఏం చేయాలి అమావాస్య రోజు అని చెప్పి మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. తప్పకుండా పాటించి మంచి ప్రయోజనం పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. రేపు మనకు సోమవారం రోజు అమావాస్య. సోమవారం అమావాస్య రావటం చాలా విశేషం. అందులో మనకు ఆదివారం సోమవారం అమావాస్య వస్తే చాలా విశేషంగా ఫలితం అనేది ఉంటుంది. ఆ రోజు మనం ఏం కోరుకుని ఏదైనా సంకల్పం చేసుకుని మనం ఒక పూజ చేసినా, వ్రతం చేసినా, మంత్రం పాటించినా, పరిహారం చేసినా, దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్నా అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం ఏదైనా మంచి కార్యక్రమాలు తలపెట్టినా కూడా ఆ రోజు విజయవంతం అవుతాయని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది అక్షరాల నిజం. ఎందువల్లంటే అమావాస్య, పౌర్ణమి లాంటి మంచి దినాలని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఇలాంటి రోజున అమావాస్య సోమవారం రావటం విశేషం కాబట్టి ఈరోజు ముఖ్యంగా చేయవలసిన ఒక మంచి విషయం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించే తీరండి. పాటించాల్సిన ఒక విషయం చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళైతే తప్పకుండా పాటించండి. పాటిస్తున్న వాళ్ళైతే ఓకే అని చెప్పి నాకు మీరు చేస్తున్నట్టు నాకు కూడా కామెంట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. మనం అమావాస్య రోజు పెద్దవాళ్ళకి ముఖ్యమైన రోజు అంటే మన అమ్మ నాన్న, అత్త మామ చనిపోయి ఉంటే వాళ్ళకి కానివ్వండి, లేదా మన తాతలు ముత్తాతలు, మన నానమ్మలు, మన అత్తమామల అమ్మా నాన్నలు, ఇట్లాగా అంటే మన పెద్దవాళ్ళకి సూచించిన ఒక ముఖ్యంగా పూజించుకునే ఒక రోజు అని కూడా చెప్పవచ్చు. ఈ అమావాస్య రోజు మనం ఉదయాన్నే లేచి సూర్యుడికి కొంచెం నీళ్ళు అనేది వదిలి, అంటే తర్పణంలాగా మన పూజ్యులు అంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తలుచుకొని తర్పణం అనేది వదిలినప్పుడు, అంటే ఎక్కడికో పోయి చేయాల్సిన అవసరం లేదండి, మన ఇంట్లోనే సూర్యోదయంలో అప్పుడు ఉదయిస్తూ ఉంటారు కదా 7 గంటల ఆ సమయంలో కొంచెం నీళ్ళు కానీ గ్లాసులో చేతులతో కొంచెం గ్లాస్ నీళ్ళు తీసుకొని వదిలి మన పెద్దవాళ్ళని తలుచుకొని దండం పెట్టుకున్నప్పుడు వాళ్ళ ఆత్మ అనేది శాంతిస్తుంది. మన వంశాన్ని, మన కుటుంబాన్ని మన పెద్దవాళ్ళే కాపాడతారన్నమాట. ఈ అమావాస్య రోజు ముఖ్యంగా మనకు మన పెద్దవాళ్ళకి సూచించబడే ఒక విషయం అనేది చేయాలి. ఎందువల్లంటే తప్పకుండా మన పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు వచ్చి వాళ్ళు మన దైవాలలాగా మన ఇంట్లోకి అనేది వస్తారనమాట. అంటే మనవాళ్ళు, ముని మనవాళ్ళు వీళ్ళందరినీ ఆశీర్వదించడానికి తప్పకుండా వస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజు ముఖ్యంగా చేయవలసింది, ఇంకా వాళ్ళకి అన్నం పెట్టాలి, నట్టింట అన్నం వేయాలి, అదంతా ఏం లేకుండా చాలా సింపుల్గా. అంటే చాలామంది ఏంటంటే వర్క్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. మేము అన్నమంతా చేసి పెద్దవాళ్ళకి పెట్టి మేము కాకికంతా పెట్టలేము అనుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. ఎలాంటి వర్క్కి వెళ్ళే వాళ్ళైనా సరే ఈ సింపుల్ అయిన ఒక పని అనేది తప్పకుండా చేయండి. ఏంటి అంటే మన వాకిట్లో, అంటే బయట వీధి వాకిట్లో కాకుండా మనం ఇంకా గడప, మన గడప ఉంటుంది కదా, గడప దాటితే హాలు, కిచెన్ అట్ట వస్తుంది కదా, అలాంటి గడప అంటే మన ఇంటి వాకిట్లో వచ్చి ఒక గ్లాసు నీళ్ళు అనేది పెట్టండి. ఒక గ్లాసు నీళ్ళు, తర్వాత ఒక చిన్న ప్లేట్లో నాటు చక్కెర కానివ్వండి, అంటే కలకండ కానివ్వండి, లేదా చక్కెర కానివ్వండి, బెల్లం కానివ్వండి, ఏదో ఒక తీపి పదార్థం అనేది మన వాకిట్లో పెట్టాలి, మన గడప దగ్గర పెట్టాలన్నమాట. అంటే గడప లోపల, ఇంటి లోపల కాకుండా బయట గడపకి యువతలుగా పెట్టి పెట్టండి. ఎందువల్లంటే మన పెద్దవాళ్ళు వచ్చి తప్పకుండా ఆరగిస్తారు అనే ఒక ఉద్దేశంతో. వాళ్ళకి వచ్చిన తర్వాత మనం తీపితో స్వాగతం పలుకుతున్నట్లుగా ఈ ఒక్క పని అనేది చేయండి. చాలా మంచిగా మన పూర్వీకుల ఆశీర్వాదం, మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం అనేది ఉన్నప్పుడు మనకు కులదైవం ఆశీర్వాదం, అలాగే సకల దేవతల ఆశీర్వాదం అనేది కూడా ఉంటుంది. ఎంత ఇంట్లో దైవానుగ్రహం ఉన్నా మన పెద్దవాళ్ళు కోపంగా ఉన్నారు, ఏదో ఒక విషయం వల్ల వాళ్ళు ఆగ్రహంతో ఉన్నారో మనకు తెలియదు ఆ విషయం. వీటన్నిటిని మనం తొలగించుకొని మన ఇంట్లో సరిగ్గా ఎక్కి రాలేదు అనుకుంటే ఇవి కూడా కొన్ని అంటే పితృదోషాలు అంటారు కదా, ఆ పితృదోషాలు కూడా కారణం ఉండొచ్చు అనమాట. అంటే మన ఇంట్లో సరిగా మనం కలిసి రాకపోవడం, ఎక్కి రాకపోవడం, ఇంట్లో గొడవలు, వీటన్నిటికి కూడా వచ్చి పితృదోషాలన్నీ ఉంటాయి. ఆ పితృదోషాలన్నీ తొలగటానికి కూడా ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుందంటే పెద్దవాళ్ళ అనుగ్రహం, పితృదేవతల ఆశీర్వాదం అనేది కలిగి మీ ఇంటికి శుభం అనేది కలుగుతుంది. అలాగే అమావాస్య రోజు ఇంకొక విషయం అండి, ముఖ్యంగా చేయవలసింది, ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయకి ఒక దబ్బ రెండుగా కోస్తాం కదా, ఒక సైడ్ వచ్చి పసుపు, ఒక సైడ్ వచ్చి కుంకుమ, లేకపోతే ఒక్కొక్క దెబ్బ కొంచెం పసుపు కొంచెం కుంకుమ, కొంచెం పసుపు కొంచెం కుంకుమ అలా కూడా పూసుకోవచ్చు. లేదా రెండిటికి కుంకుమ కూడా పూసి మీ గడప దగ్గర అటు సైడు ఇటు సైడు పెట్టినప్పుడు ఎలాంటి నరదోష, ఇలాంటి నరఘోషలు ఇట్లాంటివన్నీ కూడా దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ యొక్క పనులు చేయండి. మీరు వర్క్కి వెళ్ళే వాళ్ళు, మాకు టైం ఉండదు అనుకునే వాళ్ళు ఏ పరిహారాలు ఏ పూజలు ఎలాంటివి చేయలేకపోయినా కూడా ఈ చిన్న ఫలితం మీరు బయట పెట్టేసి తర్వాత మీ పనులకు మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, అంటే వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పనులు వాళ్ళు అనేది చూసుకోవచ్చు.
మన పితృదేవతల ఆశీర్వాదం అనేది పరిపూర్ణంగా ఉండి మన ఇల్లు సుఖశాంతులతో, సౌభాగ్యాలతో, సంతోషాలతో వెలజిల్లుతుంది. వాళ్ళు మన వంశాన్ని కూడా అభివృద్ధి చెందేందుకు ఆశీర్వాదం అనేది మనకు కలుగుతుందన్నమాట. ఇంకొక చిన్న విషయం అండి, ఈ అమావాస్య రోజున మనకు గ్రహణం ఉంది అంటారు, కానీ మన ఇండియాలో అయితే గ్రహణం అనేది కూడా ఏమీ ఉండదు. అది కెనడా అటు సైడ్, ఫారిన్ సైడే అనేది తెలుస్తుంది కాబట్టి మనం ఏమీ అది పాటించని అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సోమవారం వచ్చే అమావాస్య రోజు ఎవరు కూడా దయచేసి నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. నాన్ వెజ్ తినొద్దు, నాన్ వెజ్ తినటం వచ్చి అవాయిడ్ చేయండి. ఈ సోమవారం రోజు మనకు అమావాస్య వస్తుంది కాబట్టి నాన్ వెజ్ తినకుండా చక్కగా ఉదయాన్నే స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని, మీ పితృదేవతలకు, సూర్య భగవానుడికి దండం పెట్టుకొని మీ పనులు అనేవి మీరు చూసుకోండి. లేదు మేము నాన్ వెజ్ తినే ఒక కట్టైన ఒక కట్టుబాటైన ఒక సందర్భం అనేది వచ్చింది అంటే ఆ రోజు ఫుడ్ అయినా మానేయండి, కానీ ఆ పూట ఫుడ్ అయినా మానేయండి, కానీ నాన్ వెజ్ అనేది మాత్రం తినొద్దు. తినకుండా ఉంటే చాలా మంచిది. ఇది ఒక్కటి మాత్రం తప్పకుండా పాటించండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ అమావాస్య రోజు ఈ చిన్న తేలికైన సులభమైన పరిహారం అనేది చేసుకొని మీ పితృదేవతల ఆశీర్వాదం పొంది మీరు సుఖశాంతులతో మీ ఇంట్లో సౌభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.